ఆపరేషన్తో మావోయిస్టులను అంతమొందించడానికి పూనుకున్నది. అటువంటి పూనుకున్నటువంటి మావోయిస్టులను సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ అక్రమంగా అరెస్ట్ అరెస్ట్ చేసి బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నది. కానీ ఎదురు దాడి చేసినటువంటి సందర్భాలు లేవు. చనిపోయినటువంటి మొన్న చనిపోయినటువంటి సింహాచలం కానీ కేశవరావు లాంటి వ్యక్తులు ఎదురు కాల్పులలో చనిపోతే వాళ్ళకు ఉన్నటువంటి గాయాలు లేవు. ఎన్నో ఒకడ తలిగి వాళ్ళకు మరక కూడా లేనటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఈ వాళ్ళను ఎక్కడో ఒకడ అరెస్ట్ చేసి తీసుకొచ్చి బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారు. అలాంటిది సంఘటనను వెంటనే మానుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే పాకిస్తాన్ లాంటి ఉన్నటువంటి తీవ్రవాదులతో తోటి శాంతి చర్చలకు సిద్ధమన్నారే కానీ మన దేశంలో ఉన్నటువంటి మన భారతీయుల పైన విచ్చలవిడిగా.
పేరుతోని ఆదివాసులను పెద్ద సంఖ్యలో పోలీసులు చంపివేయబడుతున్నారు. ఈ పోలీసుల ఎన్కౌంటర్లో అన్ని దరిదాపుల్లో కొద్ది గొప్ప ఏదైతే మావోయిస్టులు చనిపోవచ్చు, వ్యక్తులు చనిపోవచ్చు, కానీ వేల సంఖ్యలో ఆదివాసులు అమాయకులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని ఎంతటికి మావోయిస్టు పార్టీ కూడా ప్రకటించింది, మేము చర్చలకు శాంతి చర్చలకు సిద్ధమని చెప్పేసి ఒకవైపు మూడు నాలుగు సార్లు తమ లేఖల ద్వారా మొత్తం కూడా బాహ్య ప్రపంచానికి తెలిసిన విషయం. అయినప్పటికీ కూడా కేంద్రంలోని బీజేపీ హోంమంత్రి కానీ సహాయ మంత్రి కానీ వీళ్ళు మాట్లాడుతున్నారు, సమస్య లేదు, మేము శాంతి చర్చలు జరపమని చెప్పేసి అంటున్నారు. తుద ముట్టించే వరకు కూడా మేము మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఈ నక్సల్స్ లేకుండా చేస్తాం, అంతమొందిస్తామనే మాటలు మాట్లాడుతున్నారు. కానీ సరైంది కాదు. భారత రాజ్యాంగంలోని మూల సూత్రాలను, హక్కులను మొత్తం కూడా హరించివేసే విధంగా ఈ బీజేపీ పరిపాలన ఉంది. ఏదైతే ఉందో ఈ ఆపరేషన్ కగార్ను వెంటనే తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, మేధావులు గొంతెత్తి మాట్లాడుతున్నప్పటికీ కూడా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ ముందుకు పోతూనే ఉంది. ఇప్పటికీ ఇరవై ఐదు వేల మంది అక్కడ ఆపరేషన్ కగారులో పోలీసులు పాల్గొంటున్నారు. మరి అక్కడ చనిపోతున్న వాళ్ళు ఎవరు? ఇక్కడ భారతదేశ పౌరులు కాదా అని చెప్పేసి అడుగుతున్నాం. ఇలా మావోయిస్టు పార్టీ లక్ష్యం, కోరికలు ఏమిటి? ఇలా అసమానతలు లేని సమాజం కోసం, దోపిడీ లేని సమాజం కోసం వాళ్ళు పోరాడుతున్నారు. ముందుగా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అవన్నీ కూడా పరిష్కరించండి, వీళ్ళు అవసరం లేకుండా ఉంది. కానీ వ్యక్తులను అంతమొందించినంత మాత్రాన భావజాలం ఎక్కడికి పోదు. ఎట్లయితే పీడన ఉంటుందో, ఎక్కడైతే దోపిడీ ఉంటుందో, దోపిడీ ఉన్నంత కాలం ఈ పోరాటాలు కొనసాగుతాయని చెప్పేసి ఈ విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఇలా మొత్తం కూడా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజా పోరాటాలను అణచివేసే విధంగా ప్రయత్నం చేస్తా ఉంది. ఇలా పాకిస్తాను భారతదేశానికి వ్యతిరేకంగా తీవ్రవాదం తయారు చేస్తూ భారతదేశం చొచ్చుకొచ్చి అనేక మందిని చంపినప్పటికీ కూడా ఏ ఒక్క ఉగ్రవాదిని పట్టుకోలేదు. పైగా పాకిస్తాన్తో చర్చలు పెట్టి యుద్ధం రాకుండా చూశారు. పాకిస్తాన్తోనూ చర్చలు చేస్తారు, భారతదేశ పౌరులు నక్సల్స్ వీళ్ళు తీవ్రవాదులు కాదు కదా, వీళ్ళు ఉగ్రవాదులు కాదు కదా, వీళ్ళు భారతీయ పౌరులే కదా, మీరు వీళ్ళతో శాంతి చర్చలు చేయడానికి నష్టం ఏంటి? శాంతి చర్చలు చేస్తే ఆ వైపు నుంచి వెళ్ళి ఈ వైపు నుంచి వెళ్ళి ఒక సమగ్రమైనటువంటి అవగాహన వచ్చే విధంగా ఉంటుంది. చర్చలు ఏమైతే తర్వాత ముందు శాంతి చర్చలు చేస్తే ఈ దేశంలో రెండు వైపులా అటు పోలీసులు చావకూడదు, ఇటు మావోయిస్టులు చావకూడదు, ఇటు అమాయక ప్రజలు చావకూడదు అనేదే మా విధానం. కాబట్టి ఇప్పటికైనా శాంతి చర్చ జరపాలని చెప్పేసి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి.
నశించాలి బూటకపు ఎన్కౌంటర్లు, నశించాలి బూటకపు ఎన్కౌంటర్లు, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మావోయిస్టులతో శాంతి చర్చలు వెంటనే జరపాలి, మావోయిస్టులకు వెంటనే శాంతి చర్చలు జరపాలి, మావోయిస్టులతో శాంతి చర్చలు వెంటనే జరపాలి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, నిలిపివేయాలి కగార్ ఆపరేషన్. శాంతి చర్చలు వెంటనే జరపాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.